ఈరోజు భారతరత్న ఒక మహనీయుని జయంతి సందర్భంగా షాద్నగర్ నియోజకవర్గంలో కొత్తూరు మున్సిపాలిటీ పరిధిలో హరిజనవాడలో ఘనంగా ఈ యొక్క అంబేద్కర్ జయంతి ఉత్సవాలు జరపడం జరిగింది. అందులో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి, సివిల్ సప్లై శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రతి పేదవాడు, ప్రతి దళిత గిరిజన తండావాసులకు, ప్రతి పేదింటికి సన్న బియ్యం, ధనికులు ఏ బియ్యం అయితే తింటారో పేద హరిజన గిరిజన మహిళలకు కూడా అటువంటి సన్న బియ్యం ఇవ్వాలి ఈ ప్రభుత్వ లక్ష్యం అని చెప్పి ఒక మంచి చారిత్రాత్మకమైన ఒక పథకం సన్న బియ్యం పథకం. కాబట్టి ఆ సన్న బియ్యం పథకం ఇవాళ మేమందరం కూడా ఇక్కడ అంబేద్కర్ జయంతి ఉత్సవాలు జరిపిన తర్వాత చంద్రకళ గారు, ఇస్తార్ గారు మమ్మల్ని ఆహ్వానం చేశారు. ఎక్స్ఎమ్మెల్యే ప్రతాప్ అన్నను, మమ్మల్ని అందరిని కూడా మీరు మా ఇంటికి రావాలి, భోజనం చేయాలంటే తప్పకుండా అని చెప్పి అందరం కలిసి, నాయకులము, పార్టీలకు అతీతంగా అందరం కలిసి కూడా చంద్రకళ పెట్టిన సన్న బియ్యం యొక్క భోజనం చాలా సంతృప్తిగా ఉంది. పప్పు, పలుసు పులుసు, పెరుగన్నం పెట్టింది కాబట్టి, అంటే దీనంతా ఉద్దేశం ఇవాళ భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు ఈ భారతదేశంలో ధనిక పేద అనే విభేదాలు, వివక్షతల లేని అసమానత సమాజాన్ని ఇలా అందరం ఒకటే స్వేచ్ఛగా సమానత్వంగా ఈ భారతదేశంలో జీవించాలనేది ఆయన లక్ష్యం. ఆ విధంగానే రాజ్యాంగాన్ని నిర్మాణం చేసింది కాబట్టి మనమందరం ఇవాళ రాజ్యాంగానికి లోబడే మనమందరం జీవించాలి, స్వేచ్ఛగా సమానత్వంగా, వివక్షత లేని సమాజం, అసమానత లేని సమాజం, చిన్న కులం పెద్ద కులం అనేది కాదు, అందరం ఒక్కటే అనే భావంతో పోవాలి. కాబట్టి ప్రభుత్వం ఇలా రేవంత్ రెడ్డి గారు ఏదైతే సన్న బియ్యం పథకం చేపట్టిండో మూడు పూటల భోజనం పెట్టాలి పేదోళ్ళకు అని చెప్పి ఆ సంకల్పం ఇలా చాలా సంతోషంగా ఉంది. చిన్న నిరుపేద కుటుంబం అనేది కాదు మాకు, పెద్ద మనసుతోని సన్న బియ్యం భోజనం పెట్టారు కాబట్టి పెద్దలు ప్రతాపన్న గాని మేము గాని అందరం ప్రతి ఒక్కరం కూడా భోజనం చేయడం జరిగింది. కాబట్టి వారు ఆ పేద కుటుంబం ఈ రోజు ఆనందంగా పడుతుంది. ఎలా అయ్యో మేము చిన్న కుటుంబం అని కాదు, మమ్మల్ని గౌరవంగా చూసిర్రు, మేము ఇష్టంతోని భోజనం పెడితే వివక్షత లేకుండా, ధనిక పేదక అనే భావం లేకుండా కూడా మాతోని సంపంక్తి భోజనం చేసిరనే ఒక ఆనందాన్ని ఇచ్చింది. ఇలా నాకు కూడా ఒక దళిత కుటుంబంలో ఇవాళ ఒక అంబేద్కర్ జయంతి సందర్భంగా ఒక దళిత కుటుంబంలో మేమందరం భోజనం చేసినందుకు కూడా మాకు చాలా సంతోషంగా ఉంది.